Hi, నేను మీ Srinivas, welcome back to my channel. So మీకు ఇంతకుముందు చేసిన వీడియోలో సర్జరీ కోసం అడ్మిట్ అయ్యని చెప్పాను ప్రీ సర్జరీ వార్డులో. సో నెక్స్ట్ సర్జరీ వార్డులో నాకు సర్జరీ అప్రూవల్ ఎప్పుడు వచ్చింది, అప్రూవల్ ఎందుకు డీలే అయింది, రెండుసార్లు సర్జరీ అప్రూవల్ ఎందుకు చేంజ్ చేశారు, ప్లస్ అన్ని రోజులు నన్ను ప్రీ సర్జరీ వార్డులో ఉండాల్సిన రీజన్ ఏంటి, అన్ని డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో చెప్తాను. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. అట్లాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా కొంచెం సపోర్టివ్గా అనిపిస్తుంది. సో కంటెంట్లోకి వెళ్తే ప్రీ సర్జరీ వార్డులో అడ్మిట్ అయ్యాను 11 సెప్టెంబర్ 2023. ప్రీ సర్జరీ వార్డులో అడ్మిట్ అయినప్పుడు నా కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. మా వాళ్ళు బ్లడ్ డొనేట్ చేశారని చెప్పాను కదా, అక్కడి వరకు అయిపోయింది. సో అడ్మిట్ అయిన తర్వాత ఎమ్మటే అంటే 1 డే 2 డేలో మాకు సర్జరీ ఉంటుంది అనుకున్నాము, బట్ అట్లా ఏం లేదు. మామూలుగా అడ్మిట్ అయిన తర్వాత నార్మల్గా వాళ్ళు వాళ్ళ ఫుడ్డే ఇచ్చారు మాకు, వాళ్ళ డైటే సాఫ్ట్ ఫుడ్ లాంటిది ఇచ్చారు, మామూలుగా ఉప్మా అట్లా రైస్ లాంటిది. సో అదే తీసుకున్నాను, ఎందుకంటే మనము ఇప్పుడు సర్జరీకి ఏదైనా ప్రాబ్లం అవుద్ది కదా, మళ్ళీ మనం ఫుడ్ తీసుకుంటా అని చెప్పేసి తీసుకున్నాను. అట్లా 2 డేస్ ఫుడ్ పెట్టారు. తర్వాత మధ్యలో 1-2 సార్లు చెకప్ చేశారు, మామూలుగా బ్లడ్ శాంపిల్స్ కానీ మళ్ళీ సాచురేషన్స్ బాడీ అవన్నీ చెక్ చేశారు, షుగర్ లాంటివి అవన్నీ చెక్ చేసిన తర్వాత 2 డేస్లో డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారు వచ్చి చూశారు. ఇట్లా చూసి ఇతనికి సర్జరీకి అడ్మిట్ చేసాం కదా, రైస్ ఎందుకు ఇస్తున్నారు, రైస్ అంటే ఇట్లా ఫుడ్ ఎందుకు ఇస్తున్నారు, ఫుడ్ ఇవ్వకండి, ఫుడ్ ఆపేసి డైట్ చేంజ్ చేయమని చెప్పారు. డైట్ చేంజ్ చేయడం అంటే water, only liquid diet. Liquid diet అంటే వాటరు, మజ్జిగ, జ్యూసులు, కొబ్బరి నీళ్ళు అట్లా ఓన్లీ, ఇంకా ఫుడ్ తీసుకోవద్దని చెప్పేశారు. సో ఇప్పుడు 14 తారీఖు అనుకుంటే అప్పటి నుంచి నాకు లిక్విడ్ డైట్ స్టార్ట్ చేశారు. లిక్విడ్ డైట్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ప్రీ సర్జరీ వార్డులే అంటే ఒక 1-2 వార్డ్స్ ఉంటాయి మాకు. ఫస్ట్ జనరల్ టైప్ ఉంటుంది, తర్వాత మన నా పేరు వచ్చిన తర్వాత ప్రీ సర్జరీ ఇంకొక వార్డులోకి షిఫ్ట్ చేస్తారు. అందులోకి వెళ్ళిన తర్వాత కొంచెం అన్నీ ప్రికాషన్స్ అన్నీ స్టార్ట్ చేస్తారు అన్నట్టు. సో అట్లా ప్రీ సర్జరీ వార్డు నుంచి ఇంచుమించు 1 వీక్ అట్లా ఉన్నాము. అందులో అడ్మిట్ అయిన తర్వాతే మాకు సర్జరీకి మళ్ళీ అప్రూవల్ పెట్టించారు. అంటే గవర్నమెంట్కి పెట్టుకోవాలి, నాది ఆరోగ్యశ్రీ కదా, అప్రూవల్ పెట్టాము. అప్రూవల్ పెట్టిన తర్వాత మాకు ఒక 3 డేస్ అట్లా పట్టింది అప్రూవల్ రావడానికి. సో అప్పటి వరకు మేము ప్రీ సర్జరీ వార్డులో ఉన్నాము. సో నాది కంటిన్యూగా లిక్విడ్ డైట్ స్టార్ట్ అవుతుంది అప్పటి నుంచి, 14 తారీఖు నుంచి వచ్చింది మాకు అప్రూవల్. వచ్చిన తర్వాత అందులో ఏం అది డాక్టర్ గారు చూసిన తర్వాత ఇది కాదు సర్జరీ, మళ్ళీ సర్జరీ చేంజ్ చేయాలి అని చెప్పేసి అప్రూవలే చేంజ్ చేసేసారు మొత్తం. అంటే ఇంకొకటి రాసి ఇచ్చారు, వేరే టైపు సర్జరీ రాసి ఇచ్చారు. అంటే సర్జరీ అదే, కాకపోతే ప్రొసీజర్ వేరు, ఇంకో వేరే ప్రొసీజర్. అంటే ఏంటంటే నాకు ఫస్ట్ ఇచ్చిన అప్రూవల్ ఏంటంటే ఓపెన్ సర్జరీ. ఓపెన్ సర్జరీ అంటే మీకు ఐడియా ఉందనుకుంటా, ఇట్లా స్టమక్ కట్ చేసి చేస్తారు, పేగులు అవి జరుపు అట్లా చేస్తారు. అది కొంచెం అది దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అట్లా అవి అని చెప్పేసి మరి నా ఏజ్ దృష్ట్యానో నా అట్లా ఏమో తెలియదు కానీ మళ్ళీ ఏం చేస్తారు, సర్జరీని చేంజ్ చేస్తారు. సో నాకు కంప్లీట్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేదు, వాళ్ళు రాశారు, నాకు మీకు చెప్తే నా పేరు కూడా కానీ అది రాశారు, నాకు అది అర్థం కాలేదు. నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేసినా కూడా నాకు తెలియలేదు. సో అది రాశారు. రాసిన తర్వాత మళ్ళీ వేరే అప్రూవల్ పెట్టుకున్నాం. అప్పటికి ఇంచుమించు 7 డేస్ అయింది. 7 డేస్ నుంచి నేను లిక్విడ్ డైట్లో ఉన్నాను, వాటరు, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ ఇదే. సో అట్లా డైట్ నడుస్తుంది. ప్రీ సర్జరీ వార్డులోకి వెళ్ళిపోయాము. నేను మా అల్లుడు ఇద్దరం ఉన్నాము. మా అక్క కొడుకు చెప్పాను కదా మనోజ్ కుమార్ అని ఇంతకుముందు వీడియోలో. సో అప్పటికి 1 వీక్ అయింది. నాకు ఇంకా మా పాపను వదిలిపెట్టి నేను అన్ని రోజులు ఎప్పుడు ఉండలేదు. చాలా కొంచెం పాప బాగా గుర్తుకొచ్చింది, నాకేం అర్థం కాలేదు తర్వాత సర్జరీ ఎట్లుంటుందో, నాకు పాపను చూడాలనిపించింది. సో మా మిస్సెస్ కాల్ చేశాను. కాల్ చేసి హాస్పిటల్కి తీసుకురమ్మని చెప్పా. మా హాస్పిటల్లో మా డాక్టర్ వాళ్ళని రిక్వెస్ట్ చేసాను. ఏంటంటే ఒకసారి అడ్మిట్ అయిన తర్వాత పేషెంట్ బయటికి వెళ్ళొద్దు వాళ్ళ రూల్స్ ప్రకారం, మాకు ట్యాగ్ వేస్తారు వాళ్ళు. సో నేను రిక్వెస్ట్ చేసాను, మా పాపను చూడాలి, నాకు మళ్ళీ సర్జరీకి వెళ్తే తర్వాత ఎట్లా ఉంటుందో తెలియదు అది నేను చాలా రిక్వెస్ట్ చేశాను. కానీ పిల్లల్ని హాస్పిటల్లో అలౌ చేయాలని చెప్పారు. సో ఎట్లా కూడా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి కింద వాళ్ళను hospital బయటికి రమ్మని చెప్పాను. నేను ఆ రోజు బయటికి వెళ్ళాను, hospital బయటికి వెళ్ళాను. hospital బయటికి వెళ్ళి ఇంకా వాళ్ళని కలిశాను, మా పాపను కలిసాను. వెళ్ళగానే డాడీ అంటూ ఊరికొచ్చింది, చాలా ఎమోషనల్ అయింది తను కూడా. సో ఎత్తుకున్నాను, తనతో కాసేపు టైం స్పెండ్ చేశాను. అక్కడే hospital బయట చిన్న పార్క్లా ఉంది, వాళ్ళు అక్కడే లంచ్ కూడా చేశారు. వాళ్ళు అంటే ఇంచుమించు ఒక 3 అవర్స్ అట్లా నాతోనే టైం స్పెండ్ చేశారు. ఫొటోస్ పాపతో కొన్ని ఫొటోస్ తీసుకున్నాను, కొంచెం టైం స్పెండ్ చేశాను. సో ఈవినింగ్ మా పాప ఏం చెప్తుందంటే, డాడీ నీకేం కాదు డాడీ, నీకు తొందరగా తగ్గిపోతుంది, భయపడకు అని చెప్పి చెప్తుంది. అంత అటాచ్ ఉంటుంది మా ఇద్దరికి. సో ఎట్లా కొట్లా వాళ్ళతో మా పాపను అయితే చూశాను. కొంచెం నాకు అంటే వాళ్ళు కొంచెం స్టెబిలిటీ అనిపించింది. తర్వాత మళ్ళీ ఇక వార్డులోకి వెళ్ళిపోయాను. సో మా అల్లుడు నేను ఇద్దరమే, ఇంచుమించు నా సర్జరీ ముందు రోజు వరకు కూడా మా అల్లుడు నాతోనే ఉన్నాడు హాస్పిటల్లోనే. ఇంకేది కావాలన్నా ఆయనే తెచ్చి ఇచ్చేవాడు నాకు. సో అట్లా సర్జరీ వార్డులో ఉన్నప్పుడు కూడా నాకు ఇంకా ఎట్లా అనిపించిందంటే అది మామూలు కాదు. అందరు అడ్మిట్ అయిన వాళ్ళందరూ cancer సర్జరీ గురించి అడ్మిట్ అయిన వాళ్ళే. అందులో చాలామందికి బ్రెస్ట్ cancer, ఇట్లా మన పెద్ద పేగు cancer అన్నీ ఇలాంటి కేసులే ఉన్నాయి చాలా ఎక్కువ వరకు. ఒక ముసలావిడ పరిచయం అయింది మాకు, సేమ్ ఇట్లాగే ఆమె కూడా cancer సర్జరీయే, పెద్ద పేగు cancer. ఆవిడకి కాకపోతే మల్టిపుల్ అంటే కొంచెం అక్కడక్కడ 2-3 గడ్డలాగా ఉన్నాయంట. సో ఆమెకి నాకంటే ముందే అప్రూవల్ వచ్చింది, సర్జరీ కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత పాపం తనకి సపోర్ట్ చేయలేదంట, తన హెల్త్ సపోర్ట్ చేయక బీపీ ఎక్కువైపోయి సర్జరీ మధ్యలోనే ఆపేసేసారు. ఆపేసి పంపించేసేసారు. ఇట్లా చిన్న ఇక్కడ హోల్ లాంటిది ఏదో పెట్టి పంపించారు. తనకేం చెప్పారంటే, ఇక్కడ హోల్ పెట్టాం కదా, దాని నుంచి సర్జరీ చేసేసాం, ఇక్కడ ఏం కోయలేదు, నీకు సర్జరీ అయిపోయింది, నీకేం పర్వాలేదని పంపించారు. బట్ నేను వాళ్ళ అబ్బాయిని అట్లా అడిగితే వాళ్ళు ఉండి లేదన్నా సర్జరీ ఏం చేయలేదు, ఇంకా బతికినన్ని రోజులే, ఇంకా సర్జరీ అవసరం లేదని చెప్పారు. సో కొంచెం బాధ అనిపించింది, బట్ అందరికి ఒకలా ఉండదు కదా. సో తను వెళ్ళిపోయింది. తర్వాత మేము డాక్టర్ గారిని చాలాసార్లు అడిగాము, ఇట్లా అప్రూవల్ చేంజ్ అయింది కదా సార్, మళ్ళీ రావడానికి టైం పడుతుందేమో, డైట్ ఏమన్నా కొంచెం సాఫ్ట్ డైట్ అయినా తీసుకోవచ్చా అంటే, లేదు లేదు వద్దు, సాఫ్ట్ డైట్ వద్దు, వాటర్ లిక్విడ్ డైట్లోనే ఉండండి, ఎప్పుడు ఇట్లాంటి ఏదైనా మధ్యలో ఏదైనా సర్జరీలు క్యాన్సిల్ అయినా లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మళ్ళీ మిమ్మల్ని ఇట్లా సర్జరీ ఎమర్జెన్సీలో తీసుకెళ్లాల్సి వస్తుంది, సో అందుకని ఎప్పుడు ప్రిపేర్గా ఉండండి అని చెప్పి చెప్పారు. సో అట్లా ఇంచుమించు నేను 20 డేస్ డైట్లో ఉన్నాను. ఓన్లీ లిక్విడే, వాటరు, మజ్జిగ ఇవే. ఇంకా అప్పుడు చాలా బాగా వెయిట్ లాస్ అయ్యాను. పెద్ద ఇబ్బంది ఏమి అనిపించలేదు, అలవాటు అయిపోయింది. ఫస్ట్ ఒక 4-5 డేస్ కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ తర్వాత అలవాటు అయిపోయింది డైట్ కూడా. సో పెద్దగా ప్రాబ్లం అనిపించలేదు. పాపం మా అల్లుడు కూడా కొంచెం అప్పట్లో బాగా ఇబ్బంది పడ్డాడు, ఎందుకంటే hospital ఎట్లా ఉంటుంది, నైటు కొద్దిగా నిద్ర పట్టదు, పొద్దున్నే 5కి అట్లా 5-5:30కి అట్లా లేపుతారు, తన కింద పడుకుంటాడు కదా, అంత డాక్టర్లు రావడం అది ఇదంతా. సో తను కూడా ఒక్కోసారి 2-3 సార్లు ఇబ్బంది పడ్డాడు. సో తర్వాత ఒకసారి ఏమైందంటే, తను నేను వాష్రూమ్కి అట్లా వెళ్ళేసి వచ్చేసరికి తను బెడ్ మీద ఇట్లా పడుకొని ఉన్నాడు. నేను నర్సు డాక్టర్లు వచ్చి ఆయన నిద్రపోతున్నాడు, ఆయనకి ట్యాగ్లు వేస్తున్నారు, అది మన సాచురేషన్స్ చూస్తున్నారు <clears throat> BP లాంటివి. నేను అప్పుడే వచ్చాను, అప్పుడే వచ్చి సారీ అప్పుడే వచ్చి ఏమైంది మేడం అంటే, చెక్ చేస్తున్నాం అంటే పేషెంట్ ఆయన కాదండి నేనండి అంటే, అదేంటి మరి ఆయన ఎందుకు పడుకున్నాడు బెడ్ మీద అని చెప్పి ఆయన దింపేశారు. సో అట్లా కొంచెం అనిపించింది, కొన్ని ఇన్సిడెంట్ అట్లా జరిగింది. సో ఈ వీడియోలో ఇంతే గైస్. నెక్స్ట్ వీడియోలో మీకు నాకు నెక్స్ట్ అప్రూవల్ ఎప్పుడు వచ్చింది, డాక్టర్ గారు మాకు సర్జరీకి ఎప్పుడు పిలిచారు, మెయిన్ థింగ్ అప్పుడు సర్జరీలో మా వాళ్ళ టెన్షన్ ఏంటి, నా సిచ్యువేషన్ ఏంటి, అసలు సర్జరీ ఎలా జరిగింది అనే డీటెయిల్స్ చెప్తాను, మెయిన్ కంటెంట్. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for your support. నేను మీ శ్రీనివాస్. Bye bye.